బోనాలు ఉత్సవాలకు భాగ్యనగరం ముస్తాబైంది. ఈ నెల 28వ తేదీన బోనాలు, 29వ తేదీన రంగం కార్యక్రమం ఉంటుందని ముషీరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ అన్నారు. హైదరాబాద్ లోయర్ ట్యాంక్ బండ్ శ్రీ కనకాల కట్టమైసమ్మ ఆలయంలో ఎండోమెంట్, జీహెచ్ఎంసీ, పోలీస్ శాఖల అధికారులతో ఎమ్మెల్యే రివ్యూ మీటింగ్ నిర్వహించారు. అనంతరం ఆషాఢ జాతర మహోత్సవ ఆహ్వాన పోస్టర్ను అధికారులతో కలిసి ఎమ్మెల్యే ఆవిష్కరించారు.
ముషీరాబాద్ శాసనసభ ఈ యొక్క ఆషాఢ జాతర మహోత్సవం ఎటువంటి యొక్క ఇబ్బందుల్లో మరియు ఎటువంటి ట్రాఫిక్ ఈ యొక్క ఆషాఢ జాతర ఉత్సవంలో 2024 కార్యక్రమం 2000 శాఖ అధికారులతో ఏర్పాటు చేస్తున్నారు. శ్రీ కమిషనర్ దేవాదాయ శాఖ వారి యొక్క ఉత్తర్వుల మేరకు యొక్క ప్రతి భక్తుడికి కూడా సంపూర్ణ
ఆయన కలవడానికి వీలు కూడా చేస్తున్నారు. అందరికీ ఇలాంటి చాలా ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమం ద్వారా ఈ మీటింగ్లో చాలా మంది ఆల్మోస్ట్ ఆల్ ఆఫీసర్స్ కూడా ఈ మీటింగ్ హాజరవ్వడం జరిగింది. మరి మీటింగ్లో ఈనాడు మనకు ఎవరైతే ఉన్నారో సౌకర్యాల గురించి ఆలోచించి ఎంతో బాగా చేసి ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే यहाँ पर एक चार कौन साहब भी है, सीएम सब दिल्ली आप दिल्ली से सोचकर यहाँ।
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.